హల్లెలూయా, దేవునికి స్తోత్రం. బాగున్నారా? దేవుని కృపను బట్టి వర్ధిల్లుచున్నారా? రండి ప్రార్థించుకొని నేటి వర్తమానాన్ని ఆరంభించుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నైనా ప్రభువా, నీ మాటలు వినుటకు నీ జనులు ప్రభువా నైనా తండ్రి ఆసక్తితో ప్రభువా ఆశగా ఉంటుండగా ప్రభువా ఈ దీనదాసుని వాడుకొని మీరు మాట్లాడి మీరు మహిమ పొందుమని యేసుక్రీస్తు ప్రశస్త నామంలో ప్రార్థించి అతి మిక్కిలి వినయంతో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. రండి మన పరిశుద్ధ గ్రంథం నుండి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం. One Peter chapter three verse nine. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి. ఆశీర్వాదానికి వారసులవడానికి మనము పిలువబడ్డామంట. We are called for blessings. మనము ఆశీర్వదించబడిన జనాంగము, మనము ఆశీర్వదించబడినటువంటి ప్రజలము. మరి ఈరోజు నేను ఒక ప్రశ్నను అడగాలనుకుంటున్నాను నా ప్రియ దేవుని సంగమా, ఆశీర్వాదానికి వారసులవడానికి పిలువబడినటువంటి మనము ఆశీర్వదించబడి బడుతున్నామా? ఆశీర్వదించబడి ఉన్నామా? మరి మన జీవితాల్లో ఆశీర్వాదం ఉందా? దేవుడు ఈ లోకంలో ఆదాం హవ్వను నిర్మించి మొట్టమొదటిగా దేవుడు వారికి ఇచ్చినటువంటి బహుమానము ఆశీర్వాదం. చూడండి, ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చదువుకుందాం. ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమి నిండించి దాన్ని లోపరుచుకొనుడి. దేవుడు మొట్టమొదటిగా ఈ లోకములో మానవుడిని, నరుడిని, నారిని చేసినప్పుడు వారిని ఆశీర్వదించినాడు. ఏం చేశాడండి దేవుడు? వారిని ఆశీర్వదించినాడు. ఎందుకు? ఈ లోకములో మనిషి బ్రతకడానికి ఈ యొక్క ఆక్సిజన్ మరి వాయువు ఎంత ఇంపార్టెంటో, ఈ లోకంలో మానవుడు బ్రతకడానికి ఆశీర్వాదము అంత ముఖ్యము. ఎవరిని మృంగుదుమా, ఎవరిని కాటేద్దామా, ఎవరిని వశపరుచుకుందామా, ఎవరిని మోసపరుద్దామా అని అపవాది ఈ లోకంలో సంచరిస్తూ ఎవరిని మృంగుదుమా అని చూస్తుండగా, ఈరోజు దేవుని యొక్క ఆశీర్వాదము మనిషి పైన లేకపోతే ఆవిడేమవుతాడంట? ఫలించడు, అభివృద్ధి చెందడు. అందుకే దేవుడు ఆదామును హవ్వను మొట్టమొదటగా నిర్మించిన తర్వాత వారిని ఆశీర్వదించినాడు. ఆశీర్వదించి బహుగా ఫలించి అభివృద్ధి చెందండి. ఈ లోకంలో మానవుడు ఆశీర్వదించడానికి పిలువబడ్డాడు. అతడు ఓడిపోవడానికో, అతడు నాశనం అయిపోవడానికో, అతడు ఫలించకుండా తన జీవితాన్ని మోడుగా ఒక నిర్జీవంగా ఉండిపోవడానికి పిలువబడలేదు. కానీ క్రైస్తవులు ఆశీర్వాదానికి వారసులు. హల్లెలూయా! క్రైస్తవులు ఆశీర్వాదానికి వారసులు. మరి దేవుని వాక్యం సెలవిస్తాంది, మీరు ఆశీర్వాదానికి వారసులవుటకు పిలువబడితిరి. చూడండి, ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం చదువుకుందాం. Deuteronomy twenty eight eight. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించెను. ఇంగ్లీష్ బైబిల్లో చాలా అందంగా ఉంటుంది. Lord commanded, Lord commanded the blessings. దేవుడు వారిని కానానులోనికి, వారికి ప్రామిస్ చేయబడిన, వారికి ప్రమాణం చేయబడినటువంటి ఆ యొక్క వాగ్దాన భూమిలోనికి వారు వెళ్ళినప్పుడు దేవుడు ఆశీర్వాదాన్ని ఆజ్ఞాపించాడంట. He commanded the blessing upon Israelites. ఇజ్రాయేలుల మీద దేవుడి యొక్క ఆజ్ఞ ఆశీర్వాదం. ఏంటండి? దేవుడి యొక్క ఆజ్ఞ వారిపైన ఏంటంట? ఆశీర్వాదం. వారు ఆశీర్వదించబడాలి, వారు బహుగా ఫలించబడాలి, వారిని ప్రపంచమంతా తిరిగి చూడాలని దేవుడు వారిని ఆశీర్వదించినాడు. ఈ రోజుటికి ఇజ్రాయేల్ ప్రజలే ఆశీర్వదించబడినటువంటి జనాంగం. ఇజ్రాయేల్లో పండేటువంటి ఆ యొక్క పంట ఫలములు చాలా గొప్పవి, చాలా రుచికరమైనటివి, చాలా బలమైనటివి. ఆకారంలో కూడా మన మన దేశంలో పండే కన్నా అక్కడ పండేటువంటి పంటలు చాలా సైజెస్లో వేరియేషన్స్ ఉంటాయి. అంటే దేవుడు ఆ దేశాన్ని, ఆ ప్రజలను అంతగా ఆశీర్వదించినాడు. ఆశీర్వాదం ఇంకా ఆ దేశంలో ఉంది కాబట్టే ప్రపంచమంతా ఇజ్రాయేల్ వైపునకు చూస్తూ ఉంది, ప్రపంచమంతా ఇజ్రాయేల్ని చూస్తూ ఉంది. ఇజ్రాయేల్ బెంగళూరు, మన దేశంలోని బెంగళూరు పట్టణం అంతా చిన్న పట్టణం అయినప్పటికీ ప్రపంచమంతా కూడా ఇజ్రాయేల్ చుట్టూ తిరుగుతూ ఉంది. రాజకీయం అంతా కూడా ఇజ్రాయేల్ చుట్టూ తిరుగుతుంది. ఎందుకంటే they are blessed, they are they are blessed people. వారు ఆశీర్వదించబడినటువంటి జనాంగం. దేవుడు వారికి ఆశీర్వాదాన్ని ఆజ్ఞాపించాడు. దేవుడు ఆజ్ఞాపించాడంటే ఆశీర్వాదం వారి జీవితాలలో తరతరముల యుగములకు ఎన్ని తరములైనా వారిని అలాగే ఆశీర్వాదంతో ఆ యొక్క జాతిని, ఇజ్రాయేల్ యొక్క సర్వభూమిని నింపుతూ ఉంది. ఈరోజు మన జీవితంలో కూడా మనము ఆశీర్వాదానికి వారసులు అవడానికి పుట్టాము. మరి ఆశీర్వాదానికి వారసులు అవడానికే బాప్తిస్మం పొందుకున్నాము. మరి ఆశీర్వాదానికి వారసులు అవడానికే మనము ఈ యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించాము. మరి ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, ఆశీర్వాదానికి వారసులు అవడానికి పిలబడిన నువ్వు, నేను, మనము ఆశీర్వదించబడి ఉన్నామా? ఆశీర్వాదానికి వారసులుగా ఉన్నామా? మన జీవితంలో శాపమే లేదా? ఓన్లీ ఆశీర్వాదమే ప్రివేల్ అవుతా ఉందా? మన కుటుంబంలో మనం ఏది పట్టుకున్నా బంగారంలాగా మారుతా ఉందా? ఏ పని ఆరంభించినా దిగ్విజయంగా జరుగుతూ ఉందా? ఉద్యోగం దొరుకుతూ ఉందా? వివాహాలు అవుతా ఉన్నాయా? ఉద్యోగాలు, వివాహాలు, మరి వ్యాపారాలు ఏది చేసినా బంగారంలాగా పండుతూ ఉన్నాయా? లేదే. ఎందుకు మరి? ఎందుకు మన జీవితాలలో ఆశీర్వాదపు పంటను మనము రుచి చూడలేకపోతున్నాం? ఆశీర్వాదాన్ని ఎందుకు అనుభవించలేకపోతున్నాం? పంట పొలాలు వేస్తున్నాం, వాటికి పురుగులు పడతా ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తా ఉన్నాం, వచ్చినట్టే వస్తూ ఉంది కానీ ఉద్యోగం వెనక్కి వెళ్ళిపోతుంది. ఎన్ని వివాహ సంబంధాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నా వచ్చినట్లే వస్తూ ఉన్నాయి, వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఎక్కడ చూసినా శాపమే, ఎక్కడ చూసినా శాపమే, కానీ ఆశీర్వాదం కనపడడం లేదు. కానీ దేవుని వాక్యం అంటుంది, నీవు ఆశీర్వాదానికి వారసుడవడానికి పిలువబడ్డావు. మరి ఆశీర్వాదానికి వారసుడవడానికి నువ్వు పిలువబడ్డావు అని చెప్తున్న దేవుని వాక్యం ఎందుకు మనల్ని ఆశీర్వాదానికి వారసుడిగా ఉంచడం లేదు? మరి చూద్దామా? మూలవాక్యము పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మూడో అధ్యాయము తొమ్మిదో వచనము. ఆశీర్వాదానికి వారసులవుటకు మీరు పిలువబడుతురు గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణను చెయ్యక దీవించండి. ఈరోజు మన జీవితంలో ఎందుకు ఆశీర్వాదం రావడం లేదు? ఈరోజు మన జీవితంలో ఎందుకు మనం ఆశీర్వదించబడడం లేదంటే కీడుకు ప్రతి కీడు, దూషణకు ప్రతి దూషణ చేస్తున్నాం కాబట్టే. మరి ఈరోజు ఏ ఒక క్రైస్తవుడైనా యేసుక్రీస్తు చెప్పిన విధంగా నడుచుకుంటున్నాడా? నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించండి, ప్రేమ మాత్రమే మీలో ఉంచుకోండి, క్షమించండి, క్షమించండి. మీరు క్షమిస్తే మిమ్మల్ని నేను క్షమిస్తాను, క్షమించిన వారికే క్షమాపణ, దీవించిన వారికే దీవెనలు అని దేవుని వాక్యం చెప్తా ఉంటే ఈరోజు మనం ఏం చేస్తున్నాం? కీడుకు ప్రతి కీడు. వారు మనకు అవసరానికి వాహనం ఇవ్వలేదనో, వారి అవసరానికి మనకు ధనం ఇవ్వలేదనో, వారికి అవసరం వచ్చినప్పుడు ఆ రోజు మనకు వాళ్ళు అది చేయలేదు కదా, ఈరోజు మీరు ఇది చేయొద్దండి. ఆ రోజు మనల్ని ఫంక్షన్ వాళ్ళు పిలవలేదు కదా, మన ఇంట్లో మనం ఫంక్షన్ చేసుకుంటే వారిని పిలవద్దండి. వారు మనకు ఏ రోజు సహాయపడలేదు కదా, మీరెందుకు వారికి సహాయపడతారు? ఈ విధమైన కీడుకు కీడు మనం చేస్తూ ఉన్నాం. వాడు అమ్మను తిడితే మనం వారమ్మను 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 కూడా తిడతా ఉన్నాం. అంటే ప్రతి మాటకు వారి అమ్మను మనం తిడుతున్నాం, వారి అక్కను మనం తిడుతున్నాం, వారి చెల్లిని మనం తిడుతున్నాం. అంటే మాటకు మాట, దూషణకు దూషణ. మరి ఈరోజు దేవుని వాక్యం అంటుంది, దూషణకు ప్రతి దూషణ కానీ కీడుకు ప్రతి కీడు కానీ చెయ్యొద్దు. వీలైతే దీవించు కానీ నువ్వు వారిని శపించవద్దు అని దేవుని వాక్యం చెప్తా ఉంది. కానీ మనం ఏం చేస్తున్నాం? దూషణకు ప్రతి దూషణ చేస్తున్నాం, కీడుకు ప్రతి కీడు చేస్తున్నాం. వారు మనకు చేసిన దానికన్నా వారికి మనం ఎక్కువగా చేయాలని తాపత్రయపడుతున్నాం. అందుకే ఈరోజు మన కుటుంబాలలో, మన జీవితాల్లో ఆశీర్వాదాలు కనుమరుగైపోయాయి. ఎందుకు మనం ఫలించడం లేదు? ఎందుకు మన వ్యాపారంలోకి వృద్ధి రావడం లేదు? ఎందుకు మన పంట పొలాలు సరిగ్గా పండడం లేదు అంటే కీడుకు ప్రతి కీడు, దూషణకు ప్రతి దూషణ. ఈ నోటితో యేసు ప్రభుని స్తుతిస్తాం, ఈ నోటితో దేవుని కొరకు కీర్తనలు పాడతాం, ఈ నోటితో దేవుణ్ణి మహింపరుస్తాము. బయటికి వెళ్ళి విపరీతమైనటువంటి దూషణ మాటలు, బూతులు మన నోటితో మనము మాట్లాడుతూ ఉన్నాం. దేవుని నోటిని, ఈ నోటిని దేవుడు దేవుని స్తుతించడానికి, మంచి మాట్లాడడానికి దేవుడు ఇస్తే ఈరోజు ఎందుకు మన జీవితంలో శాపము, రోగము, పాపము ఉందంటే ఈ నోటిని మంచిదానికి నువ్వు వాడకపోవడమే. ఈ లోకంలో అనేక వాటిని సృజించిన దేవుడు నోటిని కేవలం మానవుడికి ఇచ్చాడు. ఎందుకు తెలుసా అండి? ఆయనతో నువ్వు మాట్లాడాలని. నీ స్వరము నాకు వినబడనిమ్ము, నీ ముఖము నాకు కనబడనిమ్ము. నీ స్వరము వినాలని దేవుడి ఆశ. నా బిడ్డ ప్రార్థన చేస్తాడు, నా బిడ్డ మోకరిస్తాడు, ప్రతిరోజు నాతో ముచ్చటిస్తాడని ఆయన ప్రేమగా నీకు నోరు కలగజేస్తే ఈరోజు నువ్వేం చేస్తావు? ఆయనతో మాట్లాడడం మానేసి, ప్రార్థన మానేసి దూషణకు దిగుతా ఉన్నావు. ప్రతిరోజు ఉదయం లేచినది మొదలి మొదలుకొని నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే ఎంత వల్గర్గా నువ్వు ఈరోజు మాట్లాడుతూ ఉన్నావు. అనవసరమైనటువంటి మాటలు నీ నోట. మరి మంచి మాటలు నీ నోట వస్తా ఉన్నాయా? ఊరికూరికే బూతులు మాట్లాడుతూ ఉన్నావా? ఈరోజు చెప్తున్నాడు దేవుని వాక్యం ద్వారా దేవుని సేవకుడు, మాటకు ప్రతి మాట, దూషణకు ప్రతి దూషణ, కీడుకు ప్రతి కీడు చేస్తే నీ జీవితంలో ఆశీర్వాదం ఉండదు, కానీ శాపము మన కుటుంబాలలో ఉంటుంది. అవునండి, నా ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు ఆశీర్వాదానికి వారసులవడానికి మనం పిలువబడినప్పటికీ మన కుటుంబాలలో ఆశీర్వాదాలు ఉండకుండా శాపం ఉండడానికి కారణము కీడుకు ప్రతి కీడు, దూషణకు ప్రతి దూషణ. వీలైతే మంచి చేయాలే కానీ క్రైస్తవుడు హాని చేయకూడదు. దేవుడు నన్ను పోలి నడుచుకోమన్నాడు, నా వల్లే మీరు ఉండాలని ఆశపడ్డాడు, నన్ను పోలి నడుచుకోండి అని దేవుడు మనకు ఆజ్ఞ ఇస్తే ఈరోజు మనం ఏం చేస్తాం? సాతానుతో స్నేహం చేస్తాం. గర్వం ఎవరి పోలిక? సాతాను పోలిక. తన అందము చూసుకొని, తన శౌర్యం సౌందర్యము చూసుకొని తన జ్ఞానమును చెరుపుకొనెను అని దేవుని వాక్యంలో ఉంది. గర్వము సాతాను పోలిక. మరి ఈరోజు గర్వముతో ఇతరులను దూషిస్తా ఉన్నాం, గర్వంతో ఇతరుల మీద మనము అబద్ధాలు, కొండెములు, మరి బూతులు, ఉదయము లేచినది మొదలు వాటితో అవసరం ఉన్నా అవసరం లేకున్నా బూతులతో మనము మాట్లాడడం. మరి కొంతమంది మనుషులతో మాట్లాడుతూ ఉంటే చాలా అసహ్యంగా ఉంటుంది నాకు. అరే వీళ్ళు క్రైస్తవులే కదా, ఎందుకు ఇన్ని బూతులు మాట్లాడుతూ ఉన్నారు? మేమందరం కూడా ప్రభును అంగీకరించకముందు మా నోటిని వ్యర్థంగా వాడిన వారమే. ఈరోజు వారు అలా మాట్లాడుతూ ఉంటే అరే దేవుడు ఎంత గొప్పవాడు, దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మనలో ఎంత మార్పు వచ్చింది, ఈరోజు మన నోటిని చాలా పరిశుద్ధంగా వాడుతున్నామే అని దేవుణ్ణి మహింపరుస్తూ ఉంటే ఎంత సంతోషంగా ఉందో తెలుసా అండి. దేవుని సేవ చేస్తున్నప్పుడు ఆ మాటలు వింటూ ఉంటే చాలా అసహ్యంగా ఉంది. ఈరోజు నువ్వు కూడా బూతులు మాట్లాడుతున్నావేమో, ఈరోజు నువ్వు కూడా దూషిస్తున్నావేమో, దేవుని మాట, దేవుని వాక్యం నిన్ను గద్దిస్తూ ఉంది, నిన్ను హెచ్చరిస్తూ ఉంది. దయచేసి మీ నోటిని వ్యర్థమైన వాటికి వాడద్దండి, వ్యర్థమైన మాటిని మీ నోటితో ఉచ్చరించద్దండి. ఇదే నోటితో మనం దేవుణ్ణి స్తుతిస్తాం, దేవుణ్ణి మహింపరుస్తామన్న విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. ఈరోజు దేవుని సేవకుడిగా చెప్తా ఉన్నాను, నీ నోటిని ఆశీర్వాదానికి, నీ నోటిని దీవించడానికి మాత్రమే నోరు తెరవాలి. వీలైనంత మటుకు మనము ఇతరుల గురించి ప్రార్థించాలే తప్ప ఇతరుల గురించి మనల్ని హింసించు వారి కొరకు ప్రార్థించమని దేవుని వాక్యం చెప్తా ఉంది. మరి సిలువలో దేవుడు చేసినటువంటి మొట్టమొదటి పని ఏంటండి? తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగను కనుక వీరిని క్షమించండి. హింసించు వారి కొరకు ప్రార్థించేటువంటి దేవుని బిడ్డవి నువ్వు. మరి నీ తండ్రి పోలిక నీలో కనపడతా ఉందా? నీ తండ్రి క్షమించే దేవుడు, నీ తండ్రి మౌని అయి తనని హింసిస్తున్నా, తనని వేధిస్తున్నా మౌని అయి వదకు తేబడిన గొర్రెపిల్ల వలె ఆ యొక్క న్యాయాధిపతుల ముందు తలదించుకొని నిలబడ్డాడు. మరి ఆ యొక్క సౌమ్యము, ఆ యొక్క సాత్వికము, ఆ ఆత్మఫలము నీలో నీలో ఉందా అండి? ఈరోజు ఆత్మఫలం ఏమనగా ప్రేమ, విశ్వాసం, సంతోషం, సమాధానం, సాత్వికం, దీర్ఘశాంతం, దయాలత్వం. మరి ఇవన్నీ నీలో కనిపిస్తున్నాయా? ఆ ఆత్మఫలం నీతో ఫలిస్తూ ఉందా?
నిన్ను నువ్వు ప్రశ్నించుకున్న ప్రియ సహోదరుడా, ఈరోజు మనం ఆశీర్వాదానికి వారసులు అవడానికి పిలువబడి మనము ఆశీర్వదించబడకపోవడానికి కారణము మన నోటిని వ్యర్థంగా మాట్లాడడమే. మన కార్యాలు ఇతరులకు ద్వేషం మన హృదయంలో నుండి ఇతరులకు మన ద్వేషాన్ని మనం చూపిస్తున్నాం కాబట్టి మన జీవితంలో ఆశీర్వాదం లేదు. ఇజ్రాయేల్ ప్రజలకు దేవుడు ఆశీర్వాదాన్ని ఆజ్ఞాపించాడు. మరి ఈరోజు చూస్తే ప్రపంచమంతా ఇజ్రాయెల్ వైపు చూస్తూ ఉంది, మరి శాస్త్రవేత్తల వైపు చూస్తూ ఉంది, వారు కనిపెట్టిన వాటి వైపు చూస్తూ ఉంది. అంత చిన్న దేశము ఈ ప్రపంచాన్ని గడగడలాడిస్తూ ఉంది, ఆలోచింపచేస్తూ ఉంది. దేవుడు నిజమైన దేవుడు, ఇశ్రాయేలుల దేవుడు స్తుతింపబడునుగాక. హల్లెలూయా. ఇజ్రాయేలు దేవుడు నిజమైన దేవుడు. ఈరోజు వారి మీద దేవుడు పలికినటువంటి మాట యెహోవా ఆజ్ఞాపించెను, వారికి ఆశీర్వాదాన్ని ఆజ్ఞాపించాడు. ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది లార్డ్ కమాండెడ్ బ్లెస్సింగ్స్. ఈరోజు నీ జీవితంలో కూడా లార్డ్ బ్లెస్సింగ్స్ని కమాండ్ చేయాలని, నిన్ను కూడా గొప్పవాడినిగా చేయాలని, నిన్ను కూడా ప్రపంచమంతా నిన్ను నివ్వరబోయేట్టుగా చూడాలని, అబ్బా అందరూ నిన్ను పొగడాలని, అబ్బా నా పిల్ల ఎంత గొప్పవాడయ్యాడని దేవుడు సంతోషించాలని ఆశపడతా ఉంటే ఈరోజు దేవుడి ఆశీర్వాదం పరలోకం నుండి వస్తూ ఉంది. ఆ ఆశీర్వాదం వచ్చే లోపే నువ్వు కీడుకు ప్రతి కీడు, దూషణకు ప్రతి దూషణ చేసి నీ ఆశీర్వాదాన్ని నువ్వు నీ ఆశీర్వాదాన్ని నువ్వు కోల్పోతున్నావు. రోమా పన్నెండు పదిహేడు, కీడుకు ప్రతి కీడెవనికి చేయవద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి యుండుడి. అక్కడ ఫుట్ నోట్లో మేలైన వాటిని అనుంది. కీడుకు ప్రతి కీడు చేయక మనుషులందరికీ మేలైన వాటిని గురించి మీరు ఆసక్తిని చూపించండి. చూడండి ఆ మాటను, ఆలోచన కలిగి ఉండండి. నా ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు మనుషుల మీద మేలుకరమైన ఆలోచనలు ఉన్నాయా, దుష్టమైనటువంటి ఆలోచనలు ఉన్నాయా? వారు నీకు హాని చేశారు నిజమే, నిన్ను బాధ పెట్టారు నిజమే, నీకు అవసరానికి నీకు సహాయం చేయలేదు నిజమే. దానికి తిరిగి నువ్వు అదే కొలత వాడికి కొలిస్తే మరి క్రీస్తు ప్రేమ నీలో కనపడుతుందా? క్రైస్తవుడిగా మందిరానికి వెళ్ళేవాడిగా చేతులెత్తి దేవుణ్ణి ఆశీర్వదించి ప్రభువా అని అడిగినప్పుడల్లా దేవుడు నీ మీద నింద మోపాల్సి వస్తుంది. నువ్వు నీ నీ తమ్ముడిని క్షమించావా? నీ అన్నని క్షమించావా? నీ సహోదరిని క్షమించావా? నువ్వు వారిని క్షమించకుండా ఉంటే నిన్ను నేను ఎలా క్షమిస్తాను? దేవుడు న్యాయవంతుడు కదా, దేవుడు న్యాయాధిపతి కదా, దేవుడు అందరికీ తీర్పు తీర్చువాడు కదా. తీర్పు ఆయన తీరుస్తావాడు, తీర్పు ఆయన తీర్చాలి. కానీ నువ్వేం చేస్తున్నావు? కీడుకు ప్రతి కీడు. వాడు ఆ రోజు నాకు చేయలేదు, నేను వీడికి ఈరోజు చేయను. మరి క్రీస్తు ప్రేమ నీలో కనపడలేదు కాబట్టి ఆశీర్వాదానికి నువ్వు దూరం అవుతున్నావు. కీడుకు ప్రతి కీడు చేయొద్దని అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాస్తూ చెప్తా ఉన్నాడు. పేతురు భక్తుడు మరి రాస్తూ మొదటి పత్రికలో ఆశీర్వాదానికి వారసులు అవడానికి మీరు పిలువబడ్డారు కాబట్టి కీడుకు ప్రతి కీడు చేయొద్దు అని చెప్తున్నాడు. నా ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంది. నిన్ను ఒక మనిషి హింసిస్తే అతని కొరకు ప్రార్థించు, హింసించు వారి కొరకు ప్రార్థించు, కానీ నువ్వు తిరిగి వారిని హింసించద్దు. దేవుడి చేతిలో ఎప్పుడైతే మనము మన శత్రువును ఉంచుతామో, దావీదు భక్తుడు అంటాడు, ప్రభువా శత్రువులు నన్ను నలుదిశలా చుట్టుకొని ఉన్నారు, నా శత్రువులను చెత్తవలే కాల్చివేయి అంటాడు. ఎప్పుడైతే దేవుడి చేతికి శత్రువులను అప్పగించాడో దావీదు వారిని చెత్తవలే కాల్చేశాడు. ఇజ్రాయేలు ప్రజలకి మీదికి వచ్చినటువంటి ఆ యొక్క శత్రువులందరినీ, ఐగుప్తులందరినీ దేవుడు ఆ నడి సముద్రంలో ముంచేశాడు. వారిని చెత్తవలే కాల్చేశాడు. వారిని ఇక ఎన్నడూ ఇజ్రాయేల్ ప్రజలు చూడలేదు. వారిని ఎన్నడూ, నీ శత్రువుని ఇక ఎన్నడూ నువ్వు చూడవు. నీ శత్రువు ఎదుట నీకు భోజనం సిద్ధపరిచే దేవుడు నీకు ఉంటుండగా నువ్వు కీడికి ప్రతి కీడు ఎందుకు చేయాలి? నువ్వు హానికి ప్రతి హాని ఎందుకు చేయాలి? వాడి దూషించిన ప్రతి దూషణకు దేవుడు వాడికి శిక్ష విధిస్తాడని నువ్వు నమ్మగలిగినప్పుడు నువ్వు ఎందుకు వాడిని తిరిగి దూషించాలి? ఎప్పుడైతే నువ్వు మౌనంగా ఉంటావో, ఎప్పుడైతే నువ్వు మాటకు ప్రతి మాట ఇవ్వవో, అప్పుడు నిన్నేమంటారు తెలుసా అండి? జ్ఞాని అంటారు. అబ్బా మంచివాడు అంటారు. ఆహా యేసు ప్రభు పోలికలు కనపడుతున్నాయి, ఈయన యేసు ప్రభు బిడ్డ అంటారు. నువ్వు యొక్క జీవితంలో నువ్వు కరపత్రాలు పంచి, లేకపోతే మైక్ సెట్ పెట్టుకొని యేసుక్రీస్తు ఈ లోకమును పాపలను క్షమించడానికి వచ్చాడని ఊదరగొట్టే ఆ గొట్టములు పెట్టుకొని మాట్లాడి దేవుని సువార్త ప్రకటించాల్సిన అవసరంలా. కీడుకు ప్రతి కీడు చేయక, దూషణకు ప్రతి దూషణ చేయక, నువ్వు నీ జీవితంలో క్రీస్తును పోలి జీవిస్తే, క్రీస్తు పరిమళ సువాసనను నువ్వు ప్రకటిస్తే, ఆ యొక్క నీ జీవిత సాక్ష్యమే ఇతరులకు క్రైస్తవుల పట్ల, దేవుడి పట్ల ప్రేమను వారికి చూపిస్తాయి. తద్వారా యేసుక్రీస్తు మహిమ పొందుతాడు, నువ్వు ఆశీర్వాదానికి వారసుడవుతావు. ఈరోజు మన జీవితంలో ఆశీర్వాదము లేకపోవడానికి కారణము మన జీవితంలో మనం చేస్తున్నటువంటి పొరపాటు, కీడుకు ప్రతి కీడు చేయడమే. వారు నిన్ను హింసించారా? వారు నిన్ను బాధ పెట్టారా? Better pray for them. ఏడ్చు, దేవుని సన్నిధిలో ఏడ్చు. వారు అన్న ప్రతి మాటకు instead of your shame you will be rewarded with double portion of blessings. నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చే దేవుడు నీకుండగా నువ్వు ఎందుకు బాధపడతావు? నువ్వు ఎందుకు ఆ దిగులు పడి వారిని దూషిస్తావు, హింసిస్తావు? ఎవరైనా మనల్ని హింసిస్తే ప్రైజ్ the lord చెప్పండి, నా దేవుడు వారికి శిక్ష విధిస్తాడు. దేవుడి యొక్క శిక్ష, యుద్ధము యెహోవాది, ఊరక నిలిచి దేవుడు చేసేటువంటి కార్యాన్ని చూడాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంటే మనం ఏం చేస్తాం? పగ మనం తీర్చుకుంటాం. యుద్ధం యెహోవాది కదా, పగ యెహోవా తీర్చుకోవాలి కదా. మరి నువ్వెందుకు ఆయన పనిలో చేతులు పెడుతున్నావు? ఆయన చేయాల్సిన పని నువ్వెందుకు తీసుకుంటున్నావు? దేవుడి చేతికి నీ పనిని అప్పగించి చూడు, గొప్ప కార్యాన్ని నీ జీవితంలో చూస్తావు. ఇజ్రాయేలు ప్రజల శత్రువుల్ని వారు ఎప్పుడు వారి జీవితంలో తిరిగి చూడలేదండి. ఇజ్రాయేలు ప్రజలు తిరిగి ఎప్పుడు వారి జీవితంలో ఆ యొక్క శత్రువుని చూడలేదు.
ఎందుకు? యుద్ధాన్ని యెహోవా చేతికి అప్పచెప్పారు కాబట్టి. ఈరోజు యుద్ధాన్ని యెహోవా చేతికి అప్పచెప్తున్నావా? యుద్ధం నువ్వే చేస్తున్నావా? ఈరోజు యుద్ధం నువ్వు చేస్తే గెలుస్తావు ఓడిపోతావు నాకైతే తెలియదు, కానీ ఆశీర్వాదానికి మటుకు నువ్వు దూరం అవుతావు. ఆశీర్వాదానికి మటుకు నువ్వు దూరం అవుతావు. సామెతల గ్రంథము ఇరవయో అధ్యాయం ఇరవై రెండో వచనం చూసుకుందాం. కీడుకు ప్రతి కీడు చేసేదని అనుకోవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. కీడుకు ప్రతి కీడు చేసేదని అనుకోనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుము. దేవుడి మీద ఆధారపడు. నీ యొక్క పగను, నీ యొక్క ద్వేషాన్ని, నీ యొక్క బాధను దేవుని సన్నిధిలో కుమ్మరించు. దేవుడు నిన్ను రక్షిస్తాడు. నీ శత్రువుల నుంచి, నిన్ను అవమానించిన వారి నుంచి, నిన్ను బాధ పెట్టిన వారి నుంచి యెహోవా నిన్ను రక్షిస్తాడు. యెహోవా నీకు గొప్ప రక్షణనిస్తాడని దేవుని వాక్యం చెప్తాం. ఈరోజు దేవుని వాక్యాన్ని పెడచెవిన పెడుతున్నావు. దేవుడి మాటను వినక ఆ యొక్క పగను తీర్చుకోవాలనే ఆ యొక్క ఆకాంక్షతో పగను తీర్చుకుంటా, నేనే తీర్చుకుంటా, వాళ్ళని తిడతా, వాళ్ళని కొడతా, వారి ఇంటికి పోయి మాట్లాడతా, వారిని వాళ్ళని వాళ్ళని నడి వీధికి ఈడ్చి వారి పరువు తీస్తా అని ఈరోజు నీ ఆశీర్వాదాన్ని నీవే కాలరాసుకుంటున్నావు. నీ ఆశీర్వాదాన్ని నువ్వే పోగొట్టుకుంటున్నావు. ఈరోజు ఆశీర్వాదం ఎందుకు లేదయ్యా మన జీవితాలలో అంటే కారణం దేవుడో సాతానో కాదు, కారణం మనమే. ఆ సాతానుగాడి యొక్క మాటలు నీ హృదయంలో ఫలించి వాడిని ద్వేషించి, వాడిని నీ హృదయంలో ఉంచుకొని ఇతరులను ద్వేషించి వారిని ప్రేమించక నీ జీవితంలో ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నావు. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో ఉంటుంది, కనపడే నీ సహోదరుని ప్రేమించని నీవు కనబడని దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అంటే ఆ మాట అబద్ధమైనటువంటి మాట. ఈరోజు పగ తీర్చుకోవాల్సిన అవసరమే నీకుంటే దేవుని యొక్క సన్నిధిలో నీ పగను ఉంచు. మౌనముగా దేవుని సన్నిధిలో రోదించు. అయ్యా నాకు ఈ అవమానం జరిగింది, అయ్యా నాకు ఈ బాధ జరిగింది, అయ్యా ఇలా నన్ను నిందించారని దేవుని సన్నిధిలో మోకరించి ఏడ్చినప్పుడు నీ శత్రువులు చెత్త వలె కాలిపోదురు. ఇక జీవితంలో శత్రువులను నువ్వు చూడవు. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు కూర్చొని ఉండగా శత్రువుల ఎదుట నీకు భోజనాన్ని సిద్ధపరుస్తాడు. నూనెతో నీ తల అంటుతాడు. గిన్నె నిండి పొర్లే అనుభవంలోనికి నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు తీసుకెళ్తాడు. హల్లెలూయా. గిన్నె నిండి పొర్లే అనుభవం, ఓవర్ఫ్లోయింగ్ ఆఫ్ బ్లెస్సింగ్స్ ఎప్పుడొస్తాయి? దేవుని మాటను నువ్వు విధేయత చూపినప్పుడు, దేవుని మాటకు నీవు లోబడినప్పుడు, దేవుడిని నువ్వు సొంత రక్షకుడిగా అంగీకరించిన తర్వాత నీ భారము యెహోవా మీద మోపినప్పుడు, నీ భారం యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకుంటాడు. ఈరోజు చెయ్యి విడిచే దేవుడు కాదు నీ దేవుడు. నేను సమీపముగా ఉన్నట్టు మరి ఏ దేవుడు ఏ జనులకు సమీపముగా లేడు అని చెప్పినటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. మరి ఆకాశంలో కూర్చొని వేడుక చూడక ఇజ్రాయేలు ప్రజలు అరణ్యంలో పోతూ ఉంటే వారి మధ్యలో వారి ముందర నడిచినటువంటి దేవుడు, వారి మధ్యలో గుడారాలలో నివసించినటువంటి దేవుడు, ఆ మహదైశ్వర్యమును విడిచి ఆ యొక్క టెంట్స్లలో ఆ యొక్క గుడారాలలో నివసించినటువంటి గొప్ప దేవుడు నీ దేవుడు. నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నీ కొరకు మరణించిన దేవుడు ఈరోజు నీ పగ తీర్చుకోవాలని ఆశపడుతుండగా ఈరోజు నీకు శత్రువులు ఉన్నారేమో, పగ తీర్చుకోవాల్సినటువంటి వారు చాలామంది ఉన్నారేమో, నిన్ను దూషించిన వారు చాలామంది ఉన్నారేమో, నీ కన్నీటికి కారణమైన వారు చాలామంది ఉన్నారేమో. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరుడ సహోదరి, మోకరించు, కన్నీళ్లు కార్చు, నీ శత్రువులను యెహోవా చేతికి అప్పగించు, చెత్త వలె వారు కాలిపోదురు, నడి సముద్రంలో వారిని దేవుడు ముంచేస్తాడు. ఇక నీ ఎన్నటికీ నీ శత్రువులను నువ్వు చూడవు, ఎన్నటికీ నీ శత్రువులు నిన్ను బాధించరు. నీ శత్రువుల ఎదుట నీకు భోజనము సిద్ధపరుస్తాడు. హల్లెలూయా. రోమా పన్నెండు పద్నాలుగు, హింసించు వారి కొరకు మీరు ప్రతిదండన ప్రతిహింస చేయక హింసించు వారిని దీవించండి. ఆ మాట చదవండి. హిం మిమ్మును హింసించు వారిని దీవించండి, దీవించుడు గాని శపించద్దు. దీవించండి, శపించద్దు. నా దేవుడు చూసుకుంటాడు, నీ నా దేవుడు నీ నీ పక్షాన యుద్ధం చేస్తాడని నువ్వు వాడిని దీవించి వచ్చేయి. దేవుడు చూసుకుంటాడనే మాట నీ నోట్లో రానివ్వు. ఎందుకు వాడు అంటున్నాడు, వాడు వాడు ఒక విధవ, వాడు ఒక విధవ మాట నేను వాడి నోట్లోంచి వచ్చినప్పుడు నువ్వు ఎందుకు ఆ మాటను తిరిగి అని నువ్వు కూడా ఇతరులతో నువ్వు గమ్మను నిండొచ్చు కదా, నువ్వు ఎందుకు మాట్లాడావు అనే ఒక మాటను తెచ్చుకుంటావు. ఈరోజు దుష్టుడు మూర్ఖుడు నిన్ను ఒక మాట అన్నప్పుడు నువ్వు మౌనిగా ఉండు, దేవుడు నీ పక్షాన యుద్ధం చేస్తాడు. ఇక దేవుడు యుద్ధం చేయవలసినటువంటి ఆ సమయంలో నువ్వు తిరిగి వాడిని దూషించినప్పుడు, నువ్వు తిరిగి వాడిని ఆ మాటకు ప్రతి మాట అన్నప్పుడు దేవుడు న్యాయం తీర్చడు. ఇక ఆయన చేయాల్సిన పని నువ్వే చేసినప్పుడు, ఆయన తిట్టవలసినటువంటి మాటలు నువ్వే తిట్టినప్పుడు దేవుడు ఎందుకు నీ పక్షాన ఉంటాడు? ఆయన మాటకు నువ్వు విధేయత చూపించలేదు కదా. ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఆజ్ఞను అతిక్రమించావు, పాపం చేసావు. ఈరోజు పాపము మన జీవితంలో మా సినిమాలు చూడడం ద్వారానో, మద్యం తాగడం ద్వారానో, లేకపోతే ఇంకో పాపం ఇంకో పాపం చేయడం ద్వారానే కాదు, కానీ ఆజ్ఞ అతిక్రమము కూడా పాపమే. హింసించు వారిని హింసించక వారి కొరకు మనము ప్రార్థించాలి. దూషణకు ప్రతిదూషణ చేయకూడదు, కీడుకు ప్రతి కీడు చేయకూడదు. ఇవి తెలిసి తెలియక ఈ ఒక మాటలు బోధించేవారు బోధించక మీ జీవితాలలో మాటకు ప్రతి మాట ఇస్తూ, దూషణకు ప్రతి దూషణ చేస్తూ, కీడుకు ప్రతి కీడు చేస్తూ ఆశీర్వాదాలకు మీరు వారసులు అవ్వకుండా మీ జీవితాలలో ఎండిన ఎడారి వంటి జీవితాలుగా మీ జీవితాలు మారిపోతున్నాయి. కానీ ఈరోజు గుడ్ న్యూస్ ఏంటంటే, subhavaarta ఏంటంటే, ఎండిన ఎడారి నేలలో నదులు ప్రవహించేవాడు మన దేవుడు, అరణ్యంలో త్రోవలు కలుగు చేయువాడు మన దేవుడు. నీ జీవితము ఎడారిగా ఉందా? నీ జీవితంలో అరణ్య మార్గంలో దారి తప్పిన వాడి వలె ఎటు వెళ్ళాలో దిక్కుతోచిన స్థితిలో ఉన్నావా? ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని సంగమా, దేవుని సన్నిధిలో మోకరించి, ప్రభువా, ఇంతవరకు జరిగిన దాన్ని నైనా తండ్రి తెలుసో తెలియక నేను చేశాను, నన్ను క్షమించి, హింసకు ప్రతిహింస చేశాను ప్రభువా, కీడుకు ప్రతి కీడు చేశాను ప్రభువా, దూషణకు ప్రతి దూషణ చేశాను ప్రభువా, నన్ను క్షమించు. ఈ యొక్క వర్తమానం నా హృదయంలో నైనా చెల్లింపును తీసుకొచ్చి ఉండగా, పశ్చాత్తాపమును తీసుకొచ్చి ఉండగా ప్రభువా నన్ను కరుణించు.
నా శత్రువులను నీ చేతులకు అప్పచెప్తున్నాను అని ఒక చిన్న నువ్వు ప్రార్థన చేయగలిగితే ఈరోజు నువ్వు రక్షించబడతావు, నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. హల్లెలూయా, ఆశీర్వదించబడతావు. యేసుక్రీస్తు ద్వారా అబ్రహాము ఆశీర్వాదాలు మనకు వస్తాయని దేవుని వాక్యం చెప్తుంది. అబ్రహాం ఎంత గొప్పోడండి, అబ్రహాము యొక్క సంపద ఎంత గొప్పది, అబ్రహాము సంతానమే కదా ఈరోజు అబ్రహాం రిలీజియనే కదా వరల్డ్లో గొప్ప గొప్ప యొక్క రిలీజియన్ ఏదంటే అబ్రహామిక్ రిలీజియన్. ఈ ప్రపంచంలో ఎవరు గొప్పవారంటే అబ్రహాము సంతానం. మరి అబ్రహాము సంతానముని ఎలాగైతే ఆశీర్వదించాడో విశ్వాసము ద్వారా అబ్రహాము సంతానమైన నీవు యేసుక్రీస్తు ద్వారా ఆ విధమైన ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. చూడండి, గలతీయులకు రాసినటువంటి పత్రిక మూడు పద్నాలుగు చదువుకుందాం. అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై. అబ్రహాము ఆశీర్వాదం ఎప్పుడు వస్తుందంట మనకు? క్రీస్తు యేసు ద్వారా. అంటే క్రీస్తును వెంబడించడం ద్వారా, క్రీస్తు పోలిక మనలో ఉన్నప్పుడు, క్రీస్తు బిడ్డలుగా మనం కొనసాగినప్పుడు. ఈరోజు యేసుక్రీస్తు ద్వారా అబ్రహాము ఆశీర్వాదాన్ని దేవుడు నీకు నాకు మనందరికీ ఇవ్వాలని ఆశపడుతుండగా ఈరోజు తెలుసో తెలియకో మరి మన యొక్క అపవాది శక్తులకు, అపవాది మాటలకు మన హృదయాన్ని మనం తెరిచి వాడిని మన హృదయంలో ఉంచుకొని బూతులు మాట్లాడుతూ, మరి దూషణ కార్యాలు చేస్తూ, వారు మనల్ని పిలవలేదు మనం పిలవకూడదు, వారు మనకు సహాయం చేయలేదు మనం సహాయం చేయకూడదు అనే ఒక సాతాని సాతాను యొక్క కుతంత్రాలకు, వాడి యొక్క మాటలకు మోసపోయి ఈరోజు మన ఆశీర్వాదాన్ని మనం పాడు చేసుకున్నామేమో, దూరం పరుచుకున్నామేమో. ఈరోజు దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. పశ్చాత్తాపం నుండి ఇక ప్రభువా నేను దూషణకు ప్రతి దూషణ చేయను, కీడుకు ప్రతి కీడు చెయ్యను ప్రభువా, నా శత్రువుల్ని చేతికి అప్పచెప్తాను అని నువ్వు ఈరోజు ఒక తీర్మానం తీసుకోగలిగితే దేవుడు అంటున్నాడు, ఆశీర్వాదానికి వారసులవడానికి మీరు పిలువబడ్డారు. I am going to bless you, I command blessings upon you అంటుండగా తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ పాదాలకు ఎనలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నైనా ఈరోజు మేము ఆశీర్వాదానికి వారసులు అవడానికి పిలువబడి ప్రభువా నైనా తండ్రి, మా ఆశీర్వాదాన్ని మేము పొందుకోలేకున్నామంటే ప్రభువా, కీడుకు ప్రతి కీడు నైనా దూషణకు ప్రతి దూషణ చేస్తుండగా నీ రక్తంతో మా పాపమును కడిగి ప్రభువా, ఇంతవరకు సాతాను యొక్క మాటలకు, వాడి యొక్క నైనా ప్రేరేపణకు నైనా మోసపోయినైనా తండ్రి ప్రభువా, మేము పాపం చేసి ఉండగా ఇదిగో పశ్చాత్తాపడుతున్నాం తండ్రి. నీ రక్తంతో మమ్మల్ని కడిగి మమ్మల్ని పరిశుద్ధపరిచి పవిత్రపరిచి ప్రభువా నైనా తండ్రి ఆశీర్వాదాలకి వారసులు చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Hallelujah. God bless you all. మా యొక్క వర్తమానాలు విని ఆశీర్వదించబడతా ఉంటే, దీవించబడతా ఉంటే ఈ కింద కనపడుతున్న నెంబర్లకు మీ యొక్క ఫీడ్బ్యాక్ని, మీ యొక్క సాక్ష్యాలను తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాల నిమిత్తం మేము ప్రార్థించాలని ఆశపడుతుండగా మేము మా సంఘం మీ కొరకు ప్రార్థించడానికి కింద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి లేదా కాల్ చేయండి. మీ యొక్క ప్రార్థన భారం మాకు తెలియజేయండి. మీ గురించి మేము ప్రార్థిస్తాం. మీ కొరకు ప్రతిరోజు మేము ప్రార్థన ఉపవాసాలలో కనిపెడుతుండగా దేవుడు అద్భుత కార్యాలు, గొప్ప కార్యాలు మీ జీవితాల్లో జరిగిస్తాడు. Praise the Lord. Thank you and all. God bless you all.